గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఈ ప్రాబ్లం అనేది tenth క్లాస్లో రియల్ నెంబర్స్ సంబంధించి M C Q questions or very short answers questions కింద ఇది ట్రీట్ చేయొచ్చు. అయితే ఈ యొక్క మన యూట్యూబ్ ఛానల్లో tenth class text book oriented classes అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఆ క్లాసెస్ వీడియోస్ అనేవి లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఆ వీడియోస్ని పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోస్ నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఖచ్చితంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ ఒకసారి మనం పరిశీలించినట్టయితే మనకి త్రీ సిక్స్టీని two power x into three power y into five power z ఈ ఫామ్లో రాసినట్టయితే x plus y plus z value అంత అని అడుగుతున్నాను. అంటే టూ అనేది ఒక ప్రైమ్ నెంబర్, త్రీ అనేది ఒక ప్రైమ్ నెంబర్, ఫైవ్ అనేది ఒక ప్రైమ్ నెంబర్. అంటే ఈ త్రీ సిక్స్టీని మనము ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి. ఈ త్రీ సిక్స్టీని మనము ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసినట్టయితే త్రీ సిక్స్టీని టూ వన్ ఎయిటీజా, టూ నైంటీజా, two forty five, three fifteens, three five జా. అంటే ఇక్కడ టూస్ ఎన్ని వచ్చాయి? Two into two into two అంటే two cube into three into three అంటే three square into five power one, five అనేది ఒకటే ఉంది. కాబట్టి ఎక్స్ ప్లేస్లో ఏం వేయాలి? త్రీ వేయాలి, వై ప్లేస్లో టూ వేయాలి, జెడ్ ప్లేస్లో వన్ వేయాలి. ఇక్కడ x plus y plus z అడిగాడు. ఇది ఎక్స్ అవుతుంది త్రీ, why అవుతుంది టూ, జెడ్ అనేది వన్ అవుతుంది. అంటే three plus two plus one that equal to six అనేది మన ఆన్సర్ అవుతుంది. X plus y plus z value six అవుతుంది. Okay, thank you.